ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేలు, అదేవిధంగా పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో అయితే రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయండి. ఇక్కడ మనకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేలు, పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేలు కూడా మీకు జమ అవుతున్నాయా లేదా అని చెప్పేసి మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానని, లేదంటే కనుక మీరు ఇక్కడ ప్రభుత్వ వెబ్సైట్ అయినటువంటి పిఎం కిసాన్ వెబ్సైట్ కావచ్చు, అదేవిధంగా అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి మన గ్రామ వార్డు సచివాలయ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో కూడా వచ్చి అయితే స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. మీకు ఈ ఈ వీడియో కింద ఆ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్ అయితే మీరైతే క్లిక్ చేయగానే డైరెక్ట్ ఇక్కడికైతే రీడైరెక్ట్ అయితే అవుతారండి ఈ యొక్క వెబ్సైట్ దగ్గరికి అయితే. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరైతే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ now your status అని చెప్పేసి ఇక్కడ ఉంది చూడండి. ఈ యొక్క బటన్ క్లిక్ చేసినట్లయితే కనుక మళ్ళీ ఇక్కడికి ఇలా వస్తారండి. ఈ ఇంటర్ఫేస్ అయితే మీకైతే ఇక్కడ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. దీని తర్వాత ఈ యొక్క క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే కనుక మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి ఇక్కడ అయితే వస్తాయండి. సో మీకు పొలం ఎంత ఉంది, అదేవిధంగా మీ పేరు, మీ నాన్నగారి పేరు, ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. అదేవిధంగా మీది ఈకేవైసీ అయ్యిందా లేదా, మీకు డబ్బులు పడతాయా లేదా అనే వివరాలు కూడా మీకు అయితే ఈజీగా ఇక్కడ నుంచి అయితే తెలుసుకోవచ్చు. దీంతో పాటు పిఎం కిసాన్ పథకం సంబంధించి కూడా డబ్బులు మీకు పడతాయా లేదా కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. లేదంటే కనుక పిఎం కిసాన్ పథకం సంబంధించి అఫీషియల్గా వెబ్సైట్ అయితే ఉంటుందండి. అది గూగుల్లో టైప్ చేస్తే కనుక డైరెక్ట్ అయితే మీరు ఆ యొక్క వెబ్సైట్ కూడా వెళ్ళి అయితే తెలుసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకుని మీరు చూసుకోవచ్చండి. మన దగ్గర అయితే ప్రజెంట్ అయితే ఎటువంటి నెంబర్ అయితే లేదండి. కాబట్టి సో మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. రేపు అయితే రేపు డబ్బులు అయితే పడతాయండి.